భారతదేశం రవాణా రంగంలో ఒక విప్లవం దిశగా అడుగులు వేస్తోంది. ముంబై నుండి అహ్మదాబాద్ వరకు కేవలం 127 నిమిషాల్లో చేరే భారత తొలి బుల్లెట్ ట్రైన్ సర్వీస్ త్వరలో ప్రారంభం కానుందని రైల్వే మంత్రి Ashwini Vaishnaw ప్రకటించారు. ఇది కేవలం రైలు సర్వీస్ మాత్రమే కాదు, భారత రవాణా వ్యవస్థను పూర్తిగా మార్చేసే భవిష్యత్తు ప్రాజెక్ట్. ఈ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ను National High Speed Rail Corporation Limited అభివృద్ధి చేస్తోంది. రైలు గరిష్ట వేగం గంటకు 320 కిలోమీటర్స్ ఉండబోతోంది. ముంబై నుండి అహ్మదాబాద్కి సాధారణంగా రైల్లో 6 నుండి 7 గంటలు పడుతుంది. కానీ ఈ బుల్లెట్ ట్రైన్ వల్ల ప్రయాణ సమయం కేవలం 127 నిమిషాలకు తగ్గుతుంది. ఈ బుల్లెట్ ట్రైన్ జపాన్ యొక్క Shinkansen technology ఆధారంగా రూపకల్పన చేయబడింది. రైలు బోగీలు ఏరోడైనమిక్ డిజైన్ కలిగి ఉంటాయి. దీని వలన గాలి ప్రతిఘటన తగ్గి ఎక్కువ వేగంతో ప్రయాణం సాధ్యమవుతుంది. ట్రాక్లు ప్రత్యేకంగా హైస్పీడ్ కోసం నిర్మించబడ్డాయి. స్మూత్ రైడ్ ఇవ్వడానికి శాక్ అబ్జార్బింగ్ టెక్నాలజీ వాడబడింది. రైలు పూర్తిగా ఎలక్ట్రిక్ ఆధారంగా నడుస్తుంది. ఇది పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది, కాలుష్యాన్ని తగ్గిస్తుంది. క్యాబిన్లలో ప్రీమియం సీటింగ్, విస్తృతమైన లెగ్ స్పేస్, అత్యాధునిక సెక్యూరిటీ ఫీచర్స్ అమర్చబడ్డాయి. ఈ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్తో ముంబై మరియు అహ్మదాబాద్ మధ్య ఆర్థిక, వాణిజ్య, పర్యాటక సంబంధాలు మరింత బలపడతాయి. ఇది రవాణా రంగంలో ఒక విప్లవాత్మక మార్పుని తీసుకువస్తుంది. టూరిజం పెరుగుతుంది, బిజినెస్ ట్రావెల్ సులభం అవుతుంది, సమయం సేవ్ అవుతుంది. ఇది భారతదేశానికి ఒక గ్లోబల్ స్టాండర్డ్ రైలు నెట్వర్క్ కలిగి ఉన్న దేశం అనే గుర్తింపు ఇస్తుంది. బుల్లెట్ ట్రైన్ ప్రారంభమైన తర్వాత ముంబై, అహ్మదాబాద్ మధ్య ప్రయాణించే ప్రతి వ్యక్తికి సమయం మిగులుతుంది. 127 నిమిషాల్లో ఒక ప్రధాన నగరానికి చేరుకోవడం వలన ఉద్యోగాలు, వాణిజ్యం, విద్యా అవకాశాలు పెరుగుతాయి. భవిష్యత్తులో భారత్లో హైదరాబాద్, చెన్నై, ఢిల్లీ, వారణాసి వంటి మార్గాల్లో కూడా బుల్లెట్ ట్రైన్ సేవలు ప్రారంభించే ప్రణాళిక ఉంది. Mumbai Ahmedabad bullet train project భారతదేశ రవాణా రంగానికి ఒక ప్రతీకాత్మక మైలురాయి. ఇది కేవలం వేగం మాత్రమే కాదు, భవిష్యత్తు యొక్క సౌకర్యం, పర్యావరణ స్నేహపూర్వకత మరియు సమయ విలువను ప్రతిబింబిస్తుంది. ఈ ప్రాజెక్ట్ విజయవంతమైతే భారత రైలు వ్యవస్థలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది.